జై శ్రీరామ్. ఈరోజు టమాటా ములక్కాడలతో ఒక మంచి కర్రీ చెప్తున్నాను. ఇది ఎలా చేసుకోవాలి, ఎంత టేస్ట్గా ఉంటుంది, మనం గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటివి చేసి పెడితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. ఫస్ట్ చూడ్డానికి మనకు అందంగా కనిపించిందంటే తినాలనిపిస్తుంది కదా. అలా ఈరోజు ఈ కర్రీ ఇలా చేస్తున్నాను, చూసి నేర్చుకోండి. ఫస్ట్ ఏ దానికైనా మనం కూరగాయలు ఫస్ట్ రెడీగా పెట్టుకోవాలి. తరుక్కొని పొట్టు తీసుకొని రెడీ పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని ఫస్ట్ దీనికి మాత్రం పోపు వేయట్లేదు. చూడండి ఎలా చేస్తున్నాను. ఎంత వేసాను, ఒక మూడు చెంచాలు నూనె వేసాను. ఎందుకంటే చూడండి కొంచెం అంటే గిన్నె ఇప్పుడే పెట్టాం కదా, వేడెక్కాలి. అది వేడెక్కాక నూనె కొంచెం కాలాక అప్పుడు ఈ ఉల్లిపాయను అందులో వేసుకుందాం. ఉల్లిపాయను దూరగా వేయించి తీసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నానేంటి కదా, అంటే ఈ కర్రీకి ఉల్లిపాయలు దూరగా వేయించి దాన్ని పేస్ట్ చేసుకుందాం. అందుకని ఉల్లిపాయలు ముందుగా వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉండకూడదు, కాస్త ఉల్లిపాయలు ఒకటే కాదు, అందులో ఒక ఐదు ఆరు బాదాములు. ఎందుకంటే కూర టేస్టీగా ఉండాలి కదా. కూర టేస్ట్ కాదు సూపర్గా ఉంటుంది. ఈ బాదం కూడా మనకు, కాజులు కూడా మనకు ఒంటికి బలాన్ని ఇస్తాయి. అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కావలసినంత, మరీ ఎక్కువ వేయట్లేదు కదా, ఒక ఐదారు అంటే సరిపోతుంది. ఇవి రెండు కలిపి దూరగా వేయించి ఏం చేద్దాం, మిక్సీ చేసుకుందాం, పేస్ట్ చేసుకుందాం దీన్ని కదా. పేస్ట్ చేసుకొని కర్రీలో వేసుకుందాం. నేను ఎలా వేస్తున్నానో చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you, నా ఛానల్ చూస్తున్నందుకు thank you, నన్ను అందరూ ఆదరిస్తున్నందుకు thank you, thank you, thank you. మీకు ఆరోగ్యానికి, ఆరోగ్యంగా ఉండడానికి కావలసినవి నేను ఎక్కువ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా ఆరోగ్యమే ముఖ్యం.
మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మనకు డబ్బు ఖర్చు కాదు. డబ్బు ఖర్చు కాదు అంటే ఎలాంటి బాధ ఉండదు. డబ్బు ఒకటే కాదు, ఎన్నో రకాలుగా బాధలు ఉంటాయి మనకు ఆరోగ్యం చెడిపోయిందంటే. అందుకని ముందు ఆరోగ్యంగా ఉండేటివి మాత్రమే ఎక్కువ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉన్నారంటే ఆనందంగా ఉన్నట్టే. ప్రతి ఇంట్లో ఆరోగ్యమే మహాభాగ్యం అనేది నా మాట, నా ఆలోచన, నాకు నచ్చుతుంది. అలా ఎక్కువ ఉందా నూనె? ఇప్పుడు ఎక్కువ నూనె లేదు కదా, అంటే ఉల్లిపాయలకు వెళ్ళిపోయింది. ఇప్పుడున్న నూనెలో కూడా మనకు వేస్ట్ అవ్వదు. ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు కావలసింది ఆవాలు, జీలకర్ర, రెండు లవంగాలు, చిన్న పటముక్క వేసుకొని పోపు చేద్దాం. ఈ లవంగాలు ఎందుకు మంచి వాసన వస్తాయి. లవంగాలు కానీ పట్ట కానీ మనం పోపులో వేసుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది ఇంట్లో. ఆ వాసనకి తినాలనిపిస్తుంది. మనకు తినాలని అనిపించినప్పుడే కదా ఎక్కువ తింటాం. ఏదైనా ఎక్కువ అంటే పుట్ట నిండేంటి కాదు, మనకు తృప్తి పడేలా. ఉల్లిపాయలు, పచ్చి అదేంటి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని, ఉల్లిపాయ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అందుకని పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుందాం. ఇది కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా కాస్త వేగిన తర్వాత కావలసిన మునక్కాయ ముక్కలు. ఎప్పుడు తొందరపడకుండా, అంటే మన ఫాస్ట్గానే అయిపోతుంది, కాకపోతే హడావిడి పడాలి. అలా కొంచెం దూరగా వేగిన తర్వాత అప్పుడు ఈ ముక్కలు వేసుకొని ఇది కలుపుకొని కాస్త, ఎప్పుడు మనం వంట చేసేప్పుడు ధ్యానంతో ఉంటాం కదా, శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీ జై జై రామ్ జై శ్రీరామ్ రామ్ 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 అనుకుంటూనే చేస్తే ఆరోగ్యంగా ఉంటామని చెప్పాను కదా. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ఇదే పదం, నేను చేస్తున్నదే మీకు చెప్తున్నాను. జై శ్రీరాము రామ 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 అనుకుంటున్నాం, అది చేశామంటే మనకు ఆ రాముని దయ ఉంటుంది, అండ ఉంటుంది. ఎప్పుడుకు ఎప్పుడు మన అండదండగా ఆ హనుమంతుడు ఉంటాడు. సంజీవిని పర్వతం పట్టుకొని ఉన్నట్టుగా మనకు అండగా ఆయన ఉంటాడు. అందుకే ఆనందంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము. ఈ వంట చేసేటప్పుడు మనం రామనామం స్మరించడం వల్ల తిన్న వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అది నా ఆలోచన.
ఇప్పటిదాకా చేసి గోలిచ్చి పెట్టిన ఉల్లిపాయ కాజులు మిక్సీ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు తెలిసిపోతుంది కదా, మునక్కాడలు తెల్లగైనాయి, కలర్ వచ్చాయి, అంటే ఉడికింది అని అర్థం. టమాటా కూడా, ఈ టమాటాలలో దాని తోలు కూడా తీసాను. ఒకసారి మళ్ళీ ఒకసారికి తోలు తీయడం ఎలాగో చూపిస్తాను. ఉడకబెట్టకుండానే దోసకాయకు బీరకాయలకు తొక్కు తీసినట్టు టమాటా కూడా తొక్కు తీసి తినమని చెప్పారు డాక్టర్ గారు. ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ ఉండవని, వాటి మీద పైన ఏమేమో మందులు కొడతారు కదా, దానివల్ల కూడా అనారోగ్యంగా ఉంటుందని. అప్పటి నుండి కొంచెం కష్టమే, కానీ జాగ్రత్తగా తీస్తాను. ఈసారికి చూపిస్తాను. ఇప్పుడు మాత్రం అది తోలు తీసింది కనుక చిన్న చిన్న ముక్కలు కరిగిన తరిగినా మనకు ఏవో కూరగాయలాగే ఉంటుంది. కానీ ఆ తోలు వచ్చి మనం తినేటప్పుడు అడ్డం ఉండడం, పిల్లలు ఏరేయడం లాంటిది ఉండదు. ఆ కర్రీ కావలసినంత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి కాస్త కలిపి ఇప్పుడు దాన్ని ఇంకేం మిగిలి ఉంది, మనం తయారు చేసుకున్న పేస్ట్, అంటే ఉల్లిపాయలు కాజులు కలిపి వేయించి మిక్సీ చేసిన పేస్ట్. ఇదే మెయిన్ మసాలా. దీనికి చాలా టేస్ట్గా ఉంటుంది. తిని చూడాల్సిందే మీరు తప్పకుండా. చూస్తేనే కలర్ తెలుస్తుంది కదా, తినాలనిపించే. ఇంకా మసాలా పడలేదు, పడ్డంగా ఉంటుంది, బెడగా ఉంటుంది, వాసన బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. అంటే మనకిప్పుడు టమాటా తుకతుక ఉడకాలి అని కొంచెం సేపు ఆగాం కదా. ఇప్పుడు ఈ మసాలాను ఉల్లిపాయ కాజులు మిక్సీ చేసిన మసాలా, ఈ రెండిటి వల్ల కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇది మనకు సూప్ ఎక్కువ కావాలనుకుంటే కాస్త నీళ్ళు ఎక్కువ పోసుకోండి. మనకి ఎక్కువ అవసరం లేదనుకుంటే తక్కువ పోసుకోండి. మరీ అంత ఎక్కువ పలచగా కూడా బాగోదు, కానీ అవసరం ఒక్కొక్కసారి ఎక్కువ కావాలనిపిస్తే మన దగ్గర టమాటాలు తక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. కానీ ఇప్పుడు దీనికి కొంచెం పడుతుంది, ఎందుకంటే ఈ మసాలా అంతా ఉడకడానికి ఇంకో కొంచెం నీళ్ళు పోయాలి. అదంతా కలిపిన తర్వాత మన మిక్సీలో కూడా వేస్ట్గా పోతుంది కదా, దాంట్లో కాసి నీళ్ళు పోసి అది కూడా కలిపేసి ఇందులో పోసేస్తే అది వేస్ట్ పోదు. వేస్ట్ కూడా పెద్దవాళ్ళు పోనిచ్చేవాళ్ళు కదా కదా, ఏదో ఉన్నది ఆగమాగం వేసేసాము, ఇలా సగం వేసాము సగం పడేసాము, ఇలా కాదు, మొత్తము వాడుకోవాల్సిందే.
కదా. అందులో కాసి నీళ్ళు పోసి కలిపి పోసామంటే సరిపోతుంది, వేస్ట్ అవ్వదు. మనకు కూరలోకి నీళ్ళు ఎలాగో పడతాయి కనుక ఈ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అది ఇంకా కొంచెం టైట్ ఉందనిపించింది, ఇంకా కొంచెం పోసాను. ఇప్పుడు ఎలా ఉంది? కలపడానికి కరిపో సరిపోయింది కదా. ఒక్క చిన్న ఉడుకు, అంటే ఎక్కువసేపు ఉడకక్కర్లేదు, కొంచెం ఉడికితే చాలు. మసాలా కదా పట్టాలి దానికి, అందుకు మంట కూడా హైలో లేదు, అంటే మరీ చిన్నగా కాదు మరీ ఫుల్గా కాదు, మీడియం సైజులో ఉంది. అలా ఒక ఐదు నిమిషాలు ఉంచి అప్పుడు మనకు కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ. ఎలా అనిపిస్తుంది? బాగుందా? తినాలనిపిస్తుందా? చూడండి చాలా చిక్కగా. అది ఒక ఐదు నిమిషాలు ఇంకా ఉడకనిద్దాము మసాలా పట్టుకోవడానికని మూత పెట్టి ఉంచాను. ఐదు నిమిషాల తర్వాత తుక తుక ఉడుకుతుంది, దగ్గర పడింది, సరిపోయింది. మునక్కాడలు కూడా ఉడికినట్టు తెలిసిపోతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? బాగుండాలని ఆ మనస్ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఫ్రెండ్స్, ఇప్పుడు జగమంతా కుటుంబం నాది, అందులో నేను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునేది నేను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. ఎలా ఉందో ఈ కర్రీ చేసుకొని తినండి, నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలా కావాలనిపిస్తుందో అది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకేమన్నా తెలియని ఉంటే, నాకు తెలిసినవి ఉంటే, నాకు తెలిసినవి చెప్తూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను. మీకు ఇంకా ఏమైనా కావాలనుకుంటే తెలుసుకొని అవి ఎలా ఉండాలో కూడా నేను చెప్తాను, మళ్ళీ పెడతాను. చేసుకొని తినండి, మీ కామెంట్ చేయండి.